నమస్తే. ఈరోజు జనగాం జిల్లాలోని ఎర్రగుంట తండలో మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంలో మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఈ ఎర్రగుంట తండకి తండాల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినట్టు వాళ్ళు మనకి ఇక్కడ వాళ్ళ మాటల్లో తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఈ తండలో సుమారు నలభై రెండు మంది ఇండ్లు వచ్చినాయి. తర్వాత ముందుగానే రైతు బంధు కూడా ఈ గ్రామానికి పడ్డాయి. అన్ని విధాలు కూడా ఈ తండని అభివృద్ధి చేసే పనిలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి అన్ని విధాలుగా ఆదుకునే ప్రయత్నం చేసింది. వారు ఇందిరమ్మ ఇల్లు పెట్టారు. ఆ ఏ విధంగా ఉన్నదో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా నీ పేరు?
సుజాత సార్.
సుజాత. అంటే మీ ఇంటి పేరు ఏం పేరు?
గూగులో.
గొగ్గులొత్తు. ఈ తండా పేరు ఏం పేరు?
ఎర్రకొండ తండ సార్.
ఎర్రగుంట తండా. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా మీకు?
వచ్చింది సార్.
ఎన్ని వచ్చినాయి ఈ గ్రామంలో?
నలభై ఏళ్ళు దాకా వచ్చింది సార్. నలభై ఏళ్ళు దాకా వచ్చింది సార్.
నలభై ఇండ్లు. ఇప్పుడు నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
రెండు నెలలు అవుతుంది సార్.
రెండు నెలలు అవుతుంది. పైసలు ఎట్లా పడుతున్నాయి?
పడుతుంది సార్.
ఎన్ని పడ్డాయి ఇప్పటి వరకు?
బిస్మేడ్ మిల్లు లక్ష పడ్డాయి సార్. ఇప్పుడు సజ్జా బిల్లులు లక్ష పడ్డాయి సార్. ఇప్పుడు సలాబ్ బిల్లు పడాలి సార్.
అంటే ఇప్పుడు మొత్తం పూర్తయిందా ఈ ఇల్లు?
కాలే సార్, ఇంకా ఉన్నది కదా సార్.
ఇంకెంత పని ఉంటుందమ్మా ఇక్కడ?
అస్తగారు చేయాలి సార్. అస్తగారు చేయాలి,
హస్తకారు చేయాలి. అంటే బిల్లులు ఎట్లా వచ్చినాయి?
బండలు పెట్టాలి.
మొత్తం వచ్చినాయి బిల్లులు?
రాలే సార్, రెండే బిల్లు పడ్డాయి సార్. ఇంకా పడాలి కదా సార్. సలా బిల్లు సలా బిల్లు పడాలి.
ఇంకెంత రావాలి మీకు?
మళ్ళీ అస్తగారు అస్తగారు చేసినప్పుడు లక్ష పడాలి.
ఇప్పుడు మీకు రైతు బంధు పైసలు పడ్డాయా?
పడలే సార్ మాకు మాకు పడలే సార్, పడలే.
పడ్డాయా? పడలేదా? అప్పుడు మినిస్టర్ కూడా వచ్చారు కదా, మరి అప్పుడు ఏతామని చెప్పి వేయలేదా?
మా పేరు మీద భూమి లేదు సార్.
భూమి లేదా?
లేదు లేదు సార్, లేదు.
మీ ఆయన పేరు మీద ఉందా? లేదా? అంటే భూమి ఉన్న వాళ్ళకే వచ్చినాయి కదా.
భూమి ఉన్న వాళ్ళకి వచ్చింది సార్,
ఇప్పుడు ఈ ఇల్లు అయితే వచ్చినాయి కదా మీకు?
వచ్చింది సార్.
ఓకే.
ఎర్రకొండ తండా. నేను ఇల్లు అప్లై చేసుకున్నా, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. బిస్మెంట్ లెవెల్ కట్టిన, ఒక బిల్లు పడ్డది. మళ్ళీ టాప్ లెవెల్ కట్టిన, స- సజ్జ లెవెల్ కట్టిన, నాకు సజ్జ బిల్లు రాలేదు సార్.
మొత్తం పూర్తయిందా? పూర్తయిందా ఇల్లు?
పూర్తి అయింది సార్.
ఎంత ఎన్ని ఎంతమందికి వచ్చింది ఇక్కడ ఇల్లు? ఒక నలభై మందికి వచ్చినాయి. ఎంతమందికి వచ్చినాయి?
ఇరవయో ఐదు వచ్చినాయి సార్.
ఓకే, మీరైతే ఇల్లు కంప్లీట్ వచ్చింది.
కంప్లీట్ వచ్చింది సార్.
రైతు బంధుకి అన్ని పడ్డాయా మీకు?
అన్ని అన్నీ పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి సార్.
సరే, ఓకే.
ఎర్రగుంట తండ అంగడి ప్రధాన కార్యదర్శిని. చెప్పాలని నేను చెప్పాలని ఏమని మా గ్రామానికి పైలట్ ప్రాజెక్టుగా విషయం చాలా సంతోషం ఉంది. అదేవిధంగా ఈ ప్రక్రియ కూడా మా ఊరిలో పార్టీలకు అతీతంగా ఎన్నుకో జరిగింది కాబట్టి చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ వేరే వాళ్ళు సంబంధం లేకుండా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా విషయంలో ప్రతి ఒక్కరికి అర్హత ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు ఎన్ని రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మంది వాళ్ళకు కూడా నెక్స్ట్ ఇప్పుడు అడిట్ ఆప్షన్ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. కాబట్టి వాళ్ళని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా ప్రజాప్రభుత్వం పాలనలో రేవంత్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మాకు అవకాశం కల్పించిన పొంగులేటి శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నమస్కారం, నా పేరు రామో శ్రీకాంత్. నేను ఎర్రకుంట తండ గ్రామ శాఖ అధ్యక్షుడిని. మా గ్రామం పైలట్గా ఎంచుకోవడం చాలా బాగుంది. గవర్నమెంట్ మా గ్రామాన్ని ఎంచుకొని మా గ్రామంలో నలభై ఒక్క ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అన్ని ఇల్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఒకటి రెండు కాకుండా మిగతా ఇళ్ళని స్టార్ట్ చేయడం, స్లాబ్ కంపె గోడలు స్లాబ్ లెవెల్ కావడం జరిగింది. స్లాబ్ కొందరికి స్లాబ్ బిల్లులు కూడా పడడం జరిగింది. మరియు అందరికీ ఆత్మీయ భరోసా, రైతు భరోసా అన్నీ ఏకకాలంలో పడడం జరిగింది. మా తండలో ఒక్కడ పెండింగ్ లేకుండా అన్నీ కరెక్ట్గా సక్రమంగా జరిగింది. రేషన్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులు కూడా అందరికీ ఇష్యూ చేయడం జరిగింది. నెలల ఇవ్వడం జరిగింది. మా తండలో మాకు ఈ పైలట్ గ్రామంగా ఎంచుకొని మాకు ఇన్ని సదుపాయాలు కల్పించిన రేవంత్ రెడ్డి గారిని మరియు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము నమస్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు ఈ మీ తండకి ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
నలభై ఒకటి వచ్చినాయి.
నలభై ఎకరాలు వచ్చినాయి. నలభై ఎకరాలు ఎన్ని పూర్తి చేశారు?
నలభై ఒకటిలో ముప్పై ఆరు దాకా స్టార్ట్ అయినాయి. పూర్తి అనేది ఇంకా కంప్లీట్ స్లాబ్ లెవెల్ వరకు అన్నీ కంప్లీట్ అయినాయి.
స్లాబ్ లెవెల్ అయింది. అంటే బిల్లులు ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి?
బిల్లులు బేస్మెంట్ లెవెల్ ఒక లక్ష రూపాయలు పడడం జరుగుతుంది. బుధవారం ఫోటో కొడితే సోమవారం వరకు బిల్లు పడుతున్నాయి లక్ష రూపాయలు. ఎవ్రీ బుధవారం కొడతారు ఫోటో, సోమవారానికి ఏ బిల్ అయినా కావచ్చు, సోమవారం వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ కావడం జరుగుతుంది.
ఇప్పుడు స్థానిక అధికారులు ఎప్పుడైనా ఇక్కడికి వస్తుర్రా?
వస్తున్నారు, డిఈ గారు వస్తున్నారు, ఏఈ గారు వస్తున్నారు, రీసెంట్గా కలెక్టర్ గారు కూడా వచ్చారు.
అంటే ఎప్పుడప్పుడు ఎట్లా అనేది మీకు ఏ ఏ విధంగా మీకు ఈ ఇల్లుకు బిల్లులు ఇస్తూ ఇచ్చిండ్రు ఇప్పటి వరకు?
బేస్మెంట్ లెవెల్ లక్ష రూపాయలు, గోడ స్లాబ్ లెవెల్ రాగానే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, ఆ హస్తకారికి ఇట్లా వేసి వైరింగ్ ఇట్లా చేస్తే, వైరింగ్ చేసి కలర్ వేస్తే లక్ష రూపాయలు, మొత్తం ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మీ గ్రామానికి ఇంకా ఏమేమి వసతులు కావాలి?
మా గ్రామానిక ఇంకా రోడ్డు సదుపాయం అనేది కావాలి. ఎందుకంటే మెయిన్ పెద్దపాడు రోడ్ అనేది ఎంసీహెచ్కి వెళ్ళడానికి అదే మెయిన్ రోడ్డు. ఇక్కడ మన తరిగొప్పుల, నర్మేట, వేరే వేరే మండలాల నుంచి కూడా మన పెద్దపాడు నుంచే వెళ్తున్నారు గర్భిణీ స్త్రీలు. ఈ రోడ్ అనేది బాగాలేదు పెద్దపాడు రోడ్డు. మరియు మరియు వెంకిరాల రోడ్డు.
బస్సు
ఈ బస్సు ఇంతకుముందు ఉండే కానీ రీసెంట్గా పోయిన సంవత్సరమే క్యాన్సిల్ చేయడం జరిగింది. అట్టి ఆర్టీసీ బస్సును కూడా మా ఊరికి పంపించగలుగుతా పంపించగల పంపించాలి. ఇంకోటి, ఇంకా కొందరికి రేషన్ కార్డు అనేది రాలేదు. వాళ్ళ అర్హత ఉన్నా కూడా వాళ్ళు ఇంకా ఏదో వాళ్ళ కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ కావడం జరిగింది. అట్నే ఈ డ్రైనేజ్ సిస్టమ్, ఇంకా మా ఊరికి డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి చేయాలి. అంటే నీళ్ళు అనేది వృధాగా పోతున్నాయి. దాన్ని ఏదైనా ఒక ఇంకుడు గుంతలాగా ఏర్పాటు చేసి అక్కడనే ఇంకేటట్టు చూడాలి.
అదే నీటిపారుదల కూడా,
నీటి నీటి సౌకర్యం అనేది లేదు ప్రజెంట్. ఈ మిషన్ భగీరథ నీళ్లు తాగలేకపోతున్నారు జనాలు. నీటి సదుపాయం అనేది ఒకటి కల్పించాలి.
అదేవిధంగా కాలువ నీళ్ళు.
అంటే మీకు ముఖ్యంగా రోడ్డు రోడ్డు మరమ్మతులు, పైగా బస్ సౌకర్యం కూడా లేదు ఇక్కడ. మరి స్కూల్ ఎట్లా ఉన్నాయి?
స్కూలు నిన్న నిన్ననే రెండు రోజుల క్రితమే కలెక్టర్ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. స్కూల్లో నిన్న చూసినాం, స్ట్రెంత్ బాగానే వస్తుర్రు. ఒక నలభై మంది వరకు పిల్లలు వస్తుర్రు. కానీ ఇంకో నలుగురు టీచర్ని అపాయింట్ చేయాలి. ఒక్కటే మేడం, మేడం కూడా చాలా కష్టపడుతున్నారు. ఒకటే మేడం నలభై మంది పిల్లలకు ఒక్కరు సరిపోరు కదా. ఇంకో నలుగురిని అడ్జస్ట్ చేస్తే మేము మా తండ పిల్లలందరినీ మన ఎర్రకుంట తండ పాఠశాలకు పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంగన్వాడీస్ కానీ ఆశా వర్కర్లు కానీ ఎట్లా ఉంటాయి?
ఓకే, అంగన్వాడీ మంచిగానే పనిచేస్తున్నారు. ఆశా వర్కర్లు కూడా రెస్పాండ్ అవుతున్నారు, మంచిగానే వర్క్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు బస్సు రావట్లేదు ఇక్కడికి.
ఆర్టీసీ బస్ రావట్లేదు.
అంటే మీరు అధికారులకు ఎప్పుడని చెప్పిందా?
డిఎం గారికి తెలియ డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళినాం, చెప్పినాం, పంపిస్తామన్నారు కానీ పంపించట్లేదు.
ఇంకా సంక్షేమ పథకాలు మీకు ఎట్లా అందినాయి, ఏ విధంగా అందినాయి?
సంక్షేమ పథకాలు మా తండల దాదాపు ప్రతి లబ్ధిదారునికి అందడం జరిగింది. ఎవరెవరైతే అర్హత ఉన్నారో అందరికీ ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డు, రైతు భరోసా, ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ప్రతి ఒక్కరికి అందడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి అందినాయి. ఒక అంటే
ఇప్పుడు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అంటే ఈ పథకాల
ఇంకా ఈ పథకానికి అందుబాటులో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అందుబాటులో లేని అనేది ఏం లేదు వీళ్ళకంటే. వాళ్ళకు టెక్నికల్ రేషన్ కార్డు లేకపోవడం వల్ల వాళ్ళనేది అర్హత సాధించలేకపోయారు ఇందిరమ్మ ఇళ్ళకి. గత పది సంవత్సరాల నుంచి వీళ్ళకి రేషన్ కార్డు లేకపోవడం వల్ల, ఉమ్మడి రేషన్ కార్డులో ఉండడం వల్ల వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అనేది రాలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ విడతల వీళ్ళకి కూడా ఇల్లు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
మొత్తం ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఇక్కడ?
ఇక్కడ మొత్తం అరవై ఒక్క అప్లికేషన్ వచ్చినాయి ఇందిరమ్మ ఇళ్లకు.
అరవై ఒకటి నలభై
నలభై ఒకటి అయినాయి. ఇరు మిగతా ఇరవై అనేది ఐదు ఎకరాల కండిషన్లో వెళ్ళడం జరిగింది. మరియు వారికి ఇంతకుముందు ఉమ్మడి రేషన్ కార్డు ఉండడం వల్ల కొన్ని ఎగిరిపోయినాయి.
అంటే కొన్ని గ్రామాలలో కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకుంటున్నారు, వాళ్ళకు ఎట్లేదని చెప్తున్నారు. అట్లా ఏమన్నా జరిగిందా?
ఈ గ్రామం మొత్తం వేరే పార్టీ అంటే అందరికీ పార్టీలు ఏం లేదు, అందరికి వచ్చినాయి.
పార్టీ అని ఏం లేదు,
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇంకా రాలేదని చెప్పాలి. అందరికి ఉమ్మడి రేషన్ కార్డు ఉండుట్లా వాళ్ళు కూడా అర్హత సాధించలేకపోయారు. కాంగ్రెస్ ఇక్కడ
పార్టీ అని డిఫరెంట్ ఏం లేదు.
అంటే పార్టీలకు అతీతంగా మీరు ఇళ్ళ పంపిణీ చేసే కార్యక్రమంలో ఉన్నారా?
అధ్యక్షుడు బీఆర్ఎస్
అందరికి ఇస్తున్నాం. ఇక్కడ అదేం లేదు. ఇక్కడ టీఆర్ఎస్ అధ్యక్షుడు స్థానికంగా ఆయనకు కూడా మన ఇల్లు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ రేషన్ కార్డు పార్టీలను ఏం ఎంతమంది వస్తే అందరికీ అట్లా.
ప్రజా కాబట్టి అందరూ సమానం.